మనకి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవసరమో మనకి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి కూడా adala Prabhakar Reddy గారి అవసరం చాలా ఉంది. ఎందుకంటే కానీ ఈ వాలంటీర్ల వల్ల ఎవరికి ఉపయోగం జరుగుతుంది? ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. అంటే పేదవాళ్ళకు ఉపయోగం జరగడం అనేది ప్రతిపక్షాలకు ఇష్టం లేదేమో బహుశా. వాలంటీర్
జై జగన్, జై జగన్, జై ఆదాల, జై ఆదాల.
జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి
జై జగన్, జై జగన్, జై ఆదాల, జై ఆదాల, జై ఆదాల.
దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న.
సంబంధించి ఈరోజు జరుపుకోవడం అనేది ముందుగా అందరూ హర్షణీయంగా భావిస్తున్నాము. మన సచివాలయం తరఫున వివిధ సంక్షేమ పథకాల ద్వారా ఇంతవరకు ప్రతి ఒక్క లబ్ధిదారులు ఎంత ఎంత అనేది అమౌంట్ అనేది మనం ఇవ్వగలిగాం అనేది ఈరోజు ఈ సంక్షేమ బోర్డు ఆవిష్కరణ ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ప్రత్యక్షంగా విద్యా దీవెన కార్యక్రమం ద్వారా
మనం ఏ ఏ రకంగా సంక్షేమ పథకాలు అనేది తీసుకుంటున్నాము, 2019 తర్వాత మన ప్రభుత్వం ఏ ఏ పథకాలను ప్రవేశపెట్టింది, వాటి ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరింది అనే విషయాన్ని ఇప్పుడే మనం డాష్ బోర్డు ద్వారా మనం అందరికీ వివరించడం జరిగింది. పథకాన్ని ప్రవేశపెట్టిన తర్వాత అలాగే 108 కూడా ఎక్కడైనా వెంటనే యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళకి ఎమర్జెన్సీగా చికిత్స చేసుకోలేని పరిస్థితులు కూడా 108 కాల్ చేయగానే వెంటనే వాళ్ళని తీసుకుని వచ్చి వాళ్ళకి చికిత్స చేసి వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడిన పరిస్థితులు చాలా ఉన్నాయి. అంటే అలాగే ఇదే ఈ ఆరోగ్యశ్రీలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు విలేజ్ క్లినిక్లు అనేవి కూడా ఏర్పాటు చేశారు. మన సచివాలయంలోనే కానీ ఒక ఏఎన్ఎంలు కానీ స్టాఫ్ను ఏర్పాటు చేశారు. అలాగే కొన్ని కొన్ని దగ్గర విలేజ్ క్లినిక్ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కూడా ఒక డాక్టర్ అనేది జూనియర్ డాక్టర్ వల్ల ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ వాలంటీర్ల వల్ల ఎవరికి ఉపయోగం జరుగుతుంది? ప్రతి ఒక్క పేదవాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. అంటే పేదవాళ్ళకి ఉపయోగం జరగడం అనేది ప్రతిపక్షాలకు ఇష్టం లేదేమో బహుశా. వాలంటీర్లని రద్దు చేయండి, వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేయమని అడుగుతున్నారు. కాబట్టి మీరు ఒక్కసారి గుర్తు చేసుకొని మనకేమైతే 2019 తర్వాత నుంచి సంక్షేమ పథకాలు వస్తున్నాయో అవి ఎవరి ద్వారా వస్తున్నాయి, రేపు ఈ సంక్షేమ పథకాలన్నీ రావాలన్నా వాలంటీర్ ద్వారా మనం ఇంటికి గడప గడపకి పరిపాలన అనేది అందించాలన్నా కానీ మనకి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటేనే రేపు మనం వాలంటీర్లు అనే వాళ్ళు మనకుంటారు. వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అనేది గడప గడపకు మనం అందించవచ్చని నేను సవినయంగా తెలియజేస్తున్నాను. అందరికీ తెలిసిన సుపరిచితుడు adala Prabhakar Reddy గారు. మనకి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవసరమో మనకి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి కూడా adala Prabhakar Reddy గారి అవసరం చాలా ఉంది.
తెలుసు. జగనే మనకి ఎందుకు కావాలి అనే దాని గురించి మన ఎమ్మెల్యే గారు వెంకటేశ్వర్లు గారు మొత్తం వివరంగా చెప్పారు. పోతే చాలా పథకాలు ఉన్నాయి. మన మేనిఫెస్టో జగన్ గారు ఎప్పుడైతే పెట్టారో దానికి అది కాకుండా ఇంకా ఎన్నో పథకాలు చేపట్టారు. ఇవన్నీ మీకు తెలుసు. ముఖ్యంగా మహిళా సాధికారత. ఈ రోజు ఈ ప్రభుత్వం మహిళల ప్రభుత్వం అని మనం చదివించలేక పనుల్లో పెట్టేవాళ్ళం. ఇప్పుడు ప్రతి తల్లి ఎక్కడైనా గమనించండి, చిన్నపిల్లలు ఎక్కడైనా పనిలో కనిపిస్తున్నారమ్మా? ఎక్కడ కనిపించట్లా. అందరూ స్కూళ్ళకి వెళ్తున్నారు, అమ్మఒడి వస్తుంది. తర్వాత చాలా మందికి ఒక అపోహలు ఉన్నాయి, ఉద్యోగాలు లేవు లేవు అని. అసలు ఉద్యోగాలకి ఒక కొత్త అవతారం ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ భారతదేశంలో అది జగనన్న ప్రభుత్వం.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా యువత భవిత మార్చే దిశలుగా.